Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. ఈరోజు ఇజ్రాయలీ చరిత్రలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, యూదుల చరిత్రలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజు Thisha B' Av. ఈ Thisha B' Av రోజున ఇజ్రాయెల్లో చాలా ప్రత్యేకమైనటువంటి అంశాలు చోటు చేసుకున్నాయి. వాటి గురించి మాట్లాడతాను. వాటి గురించి మాట్లాడే ముందు నేను ఈ Thisha B' Av యొక్క హిస్టరీ చెప్తాను. బహుశా నాకు గుర్తుండి కోవిడ్కి ముందు నేను ఒక మెసేజ్ Thisha B' Av గురించి మాట్లాడాను. దాని తర్వాత కోవిడ్ అనేది వచ్చింది. అంటే ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి డే, ఇది ఒక ప్రాఫిటికల్ డే కూడా, ప్రాఫెసీస్ బిలీవ్ చేసే వారి కొరకు నేను చెప్తున్నాను. అయితే ఈ Thisha B' Av ఏ రోజు వస్తుంది అంటే మంత్ ఆఫ్ ఆవ్న నైన్త్ డేన, తిష అంటే తొమ్మిది, ఆవ్ అనేటువంటి మాసంలో ఈ యొక్క Thisha B' Av వస్తుంది. ఈరోజు ఏం జరిగినదంటే ఎగ్జాక్ట్గా ఈరోజు ఇజ్రాయెల్ ఫస్ట్ ఏం చేస్తారంటే ఈరోజు అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ విలపిస్తూ విలాప వాక్యాలు చదువుతారు. ఎందుకు విలాప వాక్యాలు చదువుతారంటే ఇదే రోజున సుమారుగా క్రీస్తు పూర్వము ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ బీసీన మొదటి దేవాలయము కూల్చబడినటువంటి రోజు ఎగ్జాక్ట్గా ninth day of month of Av అనమాట. ఈ రోజునే కూల్చబడింది. అదేవిధంగా దాని తర్వాత ఆరు వందల యాభై ఆరు సంవత్సరాల తర్వాత ఆరు వందల యాభై ఆరు సంవత్సరాల తర్వాత రెండవ దేవాలయము రోమన్స్ కాలంలో సెవెంటీ ఏడీలో కూడా సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే రోజున ఈ యొక్క దేవాలయము, రెండవ దేవాలయము కూల్చబడింది. కాబట్టి యూదులు అందరూ ఎంతో బాధపడుతూ విలపిస్తూ ఈ రోజును గుర్తు చేసుకుంటారు. అయితే తిరిగి రెండు వేల సంవత్సరాల తర్వాత యూదులకు నిన్నటి రోజున ఒక చాలా ప్రత్యేకమైనటువంటి క్రియ జరిగినది. అది ఏంటంటే ఈ Thisha B' Av రోజున ఇటు ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి చేస్తామని చెప్పినారు. రెండు గంటలకు మేము దాడి చేస్తాము అన్నారు. కానీ వాళ్ళు చేస్తారు, చాలా భయపడుతున్నారు. ఇదే రోజున ఏం జరిగినదంటే ఎగ్జాక్ట్గా రెండు వేల రెండు వందల మంది యూదులు టెంపుల్ మౌంట్లోనికి దూసుకుంటూ వెళ్ళినారు. టెంపుల్ మౌంట్లోనికి దూసుకుంటూ వెళ్ళడం మాత్రమే కాదు కానీ ఆ ప్రాంతంలో యూదులు ప్రార్థన చేసినారు. అంటే ఇది చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి యాక్ట్ అనేది ఒకటి జరుగుతున్నది. ఇది అఫ్ కోర్స్ మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి అరబ్ దేశాలను చాలా భయపెట్టేటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భయం ఏంటంటే యూదులు మూడవ మందిరాన్ని కట్టేసుకుంటున్నారు అనే వీళ్ళందరూ ఒకటే అవుతున్నారు. కాకపోతే విషయం ఏంటంటే యూదులు ఈ రోజు కాకపోయినా రేపైనా మూడవ మందిరాన్ని కట్టుకుంటారు. అయితే నిన్నటి రోజున ఈ హమాస్ కానీ లేకపోతే మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి అరబ్ కంట్రీస్ అందరూ అన్నది ఏంటంటే మీరు ఈరోజు వెళ్ళిపోయి టెంపుల్ మౌంట్కి వెళ్ళిపోయి గోలగోల చేసేసి దారుణాలు చేయండి అని పిలిపించినారు. కానీ ఎవరు అది చేయలేదు. ఎందుకంటే ఈరోజు ఇజ్రాయెల్ ఏ విధంగా హ్యాండిల్ చేస్తున్నదో వీళ్ళకి అర్థమైపోయింది. ఇదివరకంటే తీవ్రవాదులు గుంపులు గుంపులుగా హమాస్ తీవ్రవాదులు వచ్చి ఏది జరిగినా కానీ గందరగోళం చేసేది. కానీ ఈరోజు ఇజ్రాయెల్లో వాళ్ళని రానివ్వట్లేదు రానివ్వట్లేదు కాబట్టి ఇక్కడ ఈరోజు మేము ప్రశాంతంగా ఉన్నాము. ఏదేమన్నా కానీ ఇంకొక సిగ్నిఫికెంట్ థింగ్ ఏంటంటే నిన్నటి రోజున రెండు గంటలకు రాత్రి ఇరాన్ మేము ఇంకా దాడి చేస్తున్నాం, ఇంకా దాడి చేస్తున్నాం అని చెప్తున్నారు. నేను లేస్తే మంచోడు కాదు అంటున్నారు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను, కానీ వీళ్ళు లేవలేరు అని నేను చెప్తున్నాను. ఒకవేళ లేచినా కానీ ఏం కాదు, నేను చెప్తాను. అయితే రెండు గంటలకు దాడి చేస్తుందంటే ఇజ్రాయెల్లో మేము వెయిట్ చేస్తున్నాము, ఇంకా చేస్తారా ఇంకా చేస్తారా అని. కానీ వీళ్ళు దాడి చేయలేరు, చాలా భయపడుతున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే, ఒకటి వీళ్ళు ఇజ్రాయెల్తో హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, అది మాత్రమే కాదు కానీ దేవునితో కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్న ఎప్పుడైతే వీళ్ళు దాడి చేస్తున్నారో మీరు పోయి న్యూస్ పేపర్లు చూసుకోండి, రిక్టర్ స్కేల్ పైన ఫైవ్ పాయింట్ ఫైవ్ భూకంపం వచ్చింది, ఫైవ్ పాయింట్ సిక్స్ భూకంపం వచ్చింది. అది ఏ దేశాల్లో వచ్చింది? ఇరాన్లో, సిరియాలోన, లెబనాన్లోన, టర్కీలోన. ఇజ్రాయెల్ పైకి ఏ దేశాలు అయితే దాడి చేయాలనుకుంటున్నాయో ఈ దేశాల్లోన, లెబనాన్, సిరియా, టర్కీ, ఈ దేశాల్లోన భూకంపం వచ్చింది. అంటే వీళ్ళను ఒక ఇజ్రాయెల్ మాత్రమే హ్యాండిల్ చేయట్లేదు, దేవుడు కూడా వార్నింగ్ ఇచ్చినాడు వీళ్ళకు, జాగ్రత్త, నేను ఇజ్రాయెల్ పక్షాన ఉన్నాను, నేను వాగ్దానం చేసి వీల వేసి వాళ్ళను ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి నా పిల్లలను నేను తీసుకొచ్చాను ఈ ప్రాంతానికని దేవుడు వీళ్ళకు మరొకసారి గుర్తు చేస్తున్నాడు. ఇరాన్లకు, ఇరానీలకు కానీ అరబ్ దేశాలకు కానీ. కానీ వీళ్ళు చూడలేరు, ఎందుకంటే చూడలేని అంధత్వంలో ఉన్నారు వీళ్ళందరూ. అలాగనే కంటిన్యూ అవుతారు. ఏదేమనగానే ఈరోజు రెండు వేల రెండు వందల మంది యూదులు ఈ యొక్క టెంపుల్ మౌంట్లోనికి వెళ్ళడము ఇది ఒక సిగ్నిఫికెంట్ డే అని చెప్పాలన్నమాట. అయితే దీంట్లో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి రైట్ వింగర్స్ ఇప్పుడు వీలైతే ఇప్పుడు మూడవ మందిరం కట్టుకోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ నేను చెప్తున్నాను, చాలామంది ముస్లిమ్స్ భయపడేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అల్ అక్సా మాస్క్ను కూలగొట్టి ఈరోజు యూదులు తమ దేవాలయాన్ని వాళ్ళు కట్టుకుంటారేమో అని వీళ్ళు భయపడుతూ ఉంటారు యాక్చువల్గా ముస్లిమ్స్. కానీ నేను చెప్తాను, ధైర్యంగా ఉండండి, యూదులు మీ యొక్క మాస్క్ను వీళ్ళు కూలగొట్టరు. నేను ఇప్పటి నుంచి కాదు, అనేక సంవత్సరాల నుంచి నేను చెప్తున్నాను, నేను అదే మాట మీద స్టాండ్ అయి ఉంటాను. యూదులు అల్ అక్సా మాస్క్ను ముట్టరు. కానీ అదే ప్రాంతంలో, టెంపుల్ మౌంట్ ప్రాంతంలో ఒక భాగంలో మాత్రము ఏ క్రిస్టియన్స్ ఒప్పుకున్నా లేకపోతే రీప్లేస్మెంట్ థియాలజీ వాళ్ళకి ఇది అర్థమైనా కాకపోయినా ఆ ప్రాంతంలో వాళ్ళు వాళ్ళ యొక్క మూడో మందిరాన్ని కట్టుకుంటారు. చాలామంది క్రిస్టియన్స్ కట్టుకుంటారు ఏంది, ఎప్పుడు కడతారా అది ఇది అంటుంటారు. అది మీకు సంబంధించింది కాదు, అది యూదుల ట్రెడిషన్. మీరు యూదుల నుంచి లేకపోతే పాత నిబంధనల నుంచి బయటకు వచ్చినారు. మీరు బయటకు వచ్చి మీరు ఒక స్ట్రీమ్ స్టార్ట్ చేసుకున్నారు, అది రీప్లేస్మెంట్ థియాలజీ. దేవుని వందలాది వాగ్దానాలు, వేలాది వాగ్దానాలు యూదులకు ఇచ్చినటువంటి వాగ్దానాల నుంచి, అదేవిధంగా ఇజ్రాయెల్కి ఇచ్చినటువంటి వాగ్దానాల నుంచి మీరు మీరు వేరు చేసుకున్నారు. అది మీకు సంబంధం లేకపోవచ్చు, కానీ యూదులకు మూడవ మందిరం అనేది చాలా ప్రత్యేకమైనది, వాళ్ళు కట్టుకుంటారు. ఈ రోజు కాకపోయినా మీరు అంగీకరించినా లేకపోతే రీప్లేస్మెంట్కి సంబంధించినటువంటి క్రిస్టియన్ థియాలజియన్స్ లేకపోతే క్రిస్టియన్ స్ట్రీమ్స్ వీటిని అంగీకరించినా అంగీకరించకపోయినా ఒకరోజు యూదులు వాళ్ళు కట్టేసుకుంటారు, ఖచ్చితంగా కట్టేసుకుంటారు. అది ఎండ్ టైమ్స్ సంబంధించినటువంటి ప్రాఫెసీస్. చాలామంది బిలీవ్ చేస్తారు, అందులో ఉన్నటువంటి కొంతమంది బిలీవ్ చేయరు. నేను బిలీవ్ చేయని వారి గురించి చెప్తున్నాను.
ఏదేమన్నా కానీ ఈరోజు ఇజ్రాయెల్ పట్ల దేవుడు చేస్తున్నటువంటి కార్యాలు చాలా ఆశ్చర్యము, ప్రపంచ దేశాలను ఆశ్చర్యానికి కలగజేస్తున్నాయి. అయితే ఇక్కడ చాలామంది హిందువులకు అర్థం కాకపోవచ్చు, కొంతమంది ముస్లిమ్స్ కూడా అర్థం కాకపోవచ్చు. ఇజ్రాయెల్ జూయిష్ నేషనా లేకపోతే క్రిస్టియన్ నేషనా అడుగుతుంటారు. ఒకటి, ఇజ్రాయెల్ it's very clear అండి, Israel is Jewish nation. Christianity చాలా స్మాల్ పర్సంటేజ్లో ఉంటుంది. అయితే ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఏమొస్తున్నది, ఈ ప్రాబ్లం ఏంటి, చాలామంది ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారంటే క్రిస్టియన్స్కి యూదులకు సంబంధం ఏంటి, ఎందుకు క్రిస్టియన్స్ యూదులకు ఎంతగా సపోర్ట్ చేస్తారంటే మాకు విశ్వాసం కలిగింది యూదుల నుంచి, మాకు రక్షణ కలిగింది యూదుల నుంచి. కాబట్టి దే మేము నమ్మేటువంటిది దేన్ని నమ్ముతున్నాము, యూదుల దేవుని యెహోవాను మేము నమ్ముతున్నాము. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే యూదులకు అదేవిధంగా క్రైస్తవుల కాన్ఫ్లిక్ట్ ఏంటి అంటే, యూదులు ఇప్పుడు యూదుల చరిత్రను మీరు చూస్తున్నారు, యూదులు పడుతున్నటువంటి కష్టాలను మీరు చూస్తున్నారు. అయితే యూదుల బైబిల్లో ఓల్డ్ టెస్టిమెంట్లో, న్యూ టెస్టిమెంట్ని క్రైస్తవులు న్యూ టెస్టిమెంట్ ఓల్డ్ టెస్టిమెంట్ రెండు నమ్ముతారు. యూదులు న్యూ టెస్టిమెంట్ని నమ్మరు, కొత్త నిబంధన గ్రంథాన్ని నమ్మరు, వాళ్ళకు ఓల్డ్ టెస్టిమెంట్నే నమ్ముతారు. అయితే ఈ ఓల్డ్ టెస్టిమెంట్లో యూదులకు ఒక మెస్సయ్య వస్తాడు అనేటువంటి వాగ్దానాలు చేయబడినాయి. ఇది నేను హిందువుల గురించి చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. ఒక మెస్సయ్య వస్తాడు అనేటువంటి వాగ్దానాలు చాలా చేయబడ్డాయి. అయితే క్రైస్తవులు ఆల్రెడీ మెస్సయ్య వచ్చినాడు, ఆ మెస్సయ్యనే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అని క్రైస్తవులు బిలీవ్ చేస్తారు. అయితే యూదులు ఆయన మా మెస్సయ్య కాదు, ఇంకా మా మెస్సయ్య రాలేదు, ఎందుకంటే కొన్ని ప్రాఫెసీస్ను ఫుల్ఫిల్ చేయలేదని యూదులు బిలీవ్ చేస్తారు. ఇక్కడ కాన్ఫ్లిక్ట్ అనమాట ఈ రెండు వర్గాలకు మధ్యన. అయితే బేసిక్గా ఇప్పుడు న్యూ టెస్టిమెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఫౌండేషన్స్ అన్నీ కూడా ఓల్డ్ టెస్టిమెంట్కి సంబంధించినవే. మేము బిలీవ్ చేసేటువంటివి కానీ ప్రతిది కూడా న్యూ టెస్టిమెంట్లో ఉన్నటువంటి చాలా ప్రాఫెసీస్ కానీ లేకపోతే వాక్యాలు కానీ ఓల్డ్ టెస్టిమెంట్ బేస్డ్ మీదగానే ఇది బిల్ట్ అయిందనమాట. కాకపోతే న్యూ టెస్టిమెంట్లో ఏంటంటే జీసస్ క్రైస్ట్ని బేస్ చేసుకొని రాసినటువంటి గ్రంథం ఇది. అయితే దీన్ని యూదులు బిలీవ్ చేయరు కాబట్టి ఇక్కడ కాన్ఫ్లిక్ట్ అనేది వస్తున్నది. అయితే ఇక్కడ ముస్లిమ్స్కి ఏం సంబంధం అంటే ముస్లిమ్స్కి ఏం సంబంధం లేదు. ఇప్పుడు యేసు ప్రభు పుట్టి చనిపోయి తిరిగి లేచి తర్వాత ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి యూదుల దగ్గర నుంచి కొంత, క్రైస్తవుల దగ్గర నుంచి కొంత, అందరి దగ్గర నుంచి ఇంత అంత తీసుకొని ఆయన ఒక గ్రంథం రాసినాడు. దాంట్లో ఉన్నటువంటి అబ్రహాంను ఇబ్రహీం అని, మోజెస్ను మూసా అని, లేకపోతే దావీదును దావూద్ అని, జీసస్ని ఈసా అని, ఇలాగ అన్ని పేర్లు మార్చేసుకొని వాళ్ళు జూష్ హిస్టరీని అంతా మార్చేసుకొని కాపీ కొట్టి ఒకటి రాసుకున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళ పరిశుద్ధ స్థలాలన్నింటినీ వాళ్ళ పరిశుద్ధ స్థలాలుగా రాసేసినాడు ఆయన. అందుకని అట్లాగా ఇది ఈ ల్యాండ్ అనేది ముస్లిమ్స్ కూడా పవిత్ర ల్యాండ్గా, హోలీ ప్లేస్గా అయిపోయినది. కాబట్టి ఈరోజు ఈరోజు దీని యొక్క భూమిని ఏమన్నా కానీ వీళ్ళు కూడా వచ్చి గొడవ చేస్తారనమాట. సో ఇది బ్రీఫ్ హిస్టరీ అనమాట. మీకు చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇదేమన్నా కానీ హిస్టరీలో ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉన్నది. ఈ ప్రత్యేకత ఉన్నటువంటి రోజున తిరిగి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి యూదులు టెంపుల్ మౌంట్లోనికి వెళ్ళినారు.
ఇది అరబ్ ప్రపంచంలో చాలా ప్రకంపనలు గురి చేస్తుండొచ్చు, భయానికి గురి చేస్తుండొచ్చు. కాకపోతే మన ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఏంటంటే నెతన్యాహు బంకర్లోకి వెళ్ళిపోయినాడు, యుద్ధం చేస్తున్నారు చూసారా అని నాకు కామెంట్లు పెడుతున్నారు. అట్లాంటిది ఏమి లేదు. ఈవెన్ మీడియా చేస్తున్నటువంటి ప్రకటనలు కూడా నమ్మకండి. ఏమన్నా ఉంటే నేను వచ్చి మీ ముందుకు వచ్చి నేను చెప్తాను. ఏంటంటే ఇంట్లో చాలామంది ఉన్నారు కింద, కాబట్టి నేను నా రూమ్లో ఉండి నేను వీడియోలు చేస్తున్నాను. నాకు టైం దొరికినప్పుడల్లా నేను డెఫినెట్గా మీ ముందుకు వచ్చి వీడియోస్ చేస్తుంటాను. సో ఇది ఈరోజు Thisha B' Av గురించి. Thisha B' Av రోజున లాస్ట్ టైం కూడా కోవిడ్కి ముందు కూడా కొన్ని క్రియలు జరిగినాయి. ఇది ఒక సైన్ అన్నమాట. Thisha B' Av అనేది ఒక సైన్ ప్రపంచంలో అతిపెద్ద మార్పులకు. లాస్ట్ టైము మనం ఇదివరకు చూసాము, ఆ, మొదటి దేవాలయం తర్వాత ఏం జరిగిందో చూసాము, రెండవ దేవాలయం తర్వాత ఏం జరిగిందో చూసాము. తిరిగి రీసెంట్గా కోవిడ్కి ముందు కూడా కొన్ని క్రియలు జరిగినాయి, నేను దాని వీడియో చేశాను. దాని తర్వాత ప్రపంచంలో మార్పులు అనేవి జరిగినాయి. ఈరోజు తిరిగి Thisha B' Av రోజున యూదులు రెండు వేల రెండు వందల మంది టెంపుల్ మౌంట్లోనికి వెళ్ళారు. ఇది కూడా ప్రాఫెటికల్గా ఒక రీజనింగ్ ఉన్నటువంటి టైమింగ్. ఒకవేళ మీకు ఇది అర్థం కాకపోతే భవిష్యత్తు టైము అన్నిటినీ నిర్ణయిస్తుంది. మీరు చూడండి, నేను చెప్పినటువంటివి దాదాపుగా ninety nine point nine percent మీరు చూస్తారు, చూసి తీరుతారు. సో ఇజ్రాయెల్ను కూడా ఎవ్వరు ఏం టచ్ చేయలేరు. ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా భయపెట్టినా మీరు భయపడకండి. దేవుడు ఇజ్రాయెల్ పక్షాన ఉన్నాడు. Thank you so much for watching. May God bless you all.